Everyone, my name is Geetesh. I am Cyber Sainik of Eluru district. మనలో చాలా మందికి సైబర్ నేరస్తుల నుండి కాల్స్, ఎస్ఎంఎస్, ఈమెయిల్స్, లింక్స్ వస్తుంటాయి. ఆ లింక్స్ మీరు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వద్దు. మీరు వెంటనే సైబర్ నేరస్తుల నుండి వచ్చిన calls, S M S, emails, links screen shot తీసి W W W dot cyber crime dot G O V dot in వెబ్సైట్లో సస్పెక్ట్ రిజిస్టర్లో కంప్లైంట్ చేయండి. లేదా nine double five zero three five double one double zero అనే వాట్సాప్ నెంబర్కు ఆ డీటెయిల్స్ను షేర్ చేయండి. దీని ద్వారా సైబర్ నేరస్తులు వాడే SIMs, fake links, fake apps block చేసే అవకాశం ఉంటుంది. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు సైబర్ క్రైమ్ బారిన పడకుండా తెలివిగా వ్యవహరించండి. Thank you. You.